నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయము కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే విషయం ఏంటంటే, పర్టికులర్గా మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఏదైనా కంప్లైంట్ ఇవ్వటం కానీ, లేకుంటే కనుక కోర్టులలో అప్రోచ్ అయినప్పుడు కానీ, ఈవెన్ సివిల్ కేసు కానీ, లేకుంటే క్రిమినల్ కేసు కానీ, అది ఏ విషయమైనా సరే ఆ విషయం సంబంధించి మీరు కోర్టులు కానీ పోలీస్ స్టేషన్స్ కానీ వెళ్ళినప్పుడు మీరు గుర్తు పెట్టుకొని మైండ్లో చేయవలసిన పని ఏంటంటే, అతి ముఖ్యమైన పని ఏంటంటే కనుక మీ అడ్రస్ ఏదైతే కనుక మీరు కేసుల్లో కనపరుస్తున్నారో ఆ అడ్రస్ని మీరు క్రాస్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కనుక చాలా కేసులలో గమనించింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్కి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు క్రిమినల్ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు మీరు ఒక అడ్రస్ ఇస్తారు పోలీసులకి. ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత, ఛార్జ్షీట్ ఫైల్ అయిన తర్వాత మీరు ఆ అడ్రస్లో ఉండరు, ట్రయల్కి వస్తుంది కేసు. ట్రయల్కి వచ్చినప్పుడు పోలీసులు చూసుకుంటారు కదా, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు కదా, శిక్ష పడుతుంది కదా అని మీరు ఆ ఊహతో ఉంటారు. అప్పుడు మీరు ఇచ్చిన అడ్రస్ కరెక్ట్గా లేదనుకోండి, రేపు పొద్దున్నే ఎవరైతే కనుక అక్యూజ్డ్ పర్సన్ ఉంటారో, ఎవరైతే ముద్దాయి ఉంటారో, ఆ ముద్దాయి అది తప్పుడు కేసు అని దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఎగ్జాంపుల్కి హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. హైకోర్టుకి అప్రోచ్ అయినప్పుడు మీకు నోటీస్ సర్వ్ అవుతుంది. బీయింగ్ ఏ కంప్లైనెంట్, మీరు కంప్లైనెంట్ కాబట్టి ఇక్కడ హైకోర్టులో రెస్పాండెంట్గా మిమ్మల్ని చూపించినప్పుడు మీకు నోటీస్ సర్వ్ కావాలి కదా, నోటీస్ ఆర్డర్ చేస్తారు. కానీ మీరు కరెక్ట్ అడ్రస్లో లేరనుకోండి, నోటీస్ రిటర్న్ అవుతుంది. కాబట్టి డీమ్డ్ సర్వీస్ రేపు పొద్దున్నే మీరు రేపు కావాలని చెప్పి కొన్ని సందర్భాల్లో కొందరు ఏం చేస్తుంటారంటే మర్యాద తెలివి ఉపయోగించి తెలుసో తెలియకో లేకుంటే కనుక సరిగా అవగాహన లేకనో ఆ నోటీస్ వచ్చినప్పుడు రిటర్న్ చేస్తుంటారు, రిఫ్యూజ్ చేస్తుంటారు. ఇటువంటి సందర్భాల్లో డీమ్డ్ సర్వీస్ అయిపోతుంది. కాబట్టి నోటీస్ మీరు తీసుకోవాలి ఖచ్చితంగా, ఏ కేసులో అయినా సరే. నోటీస్ తీసుకుంటేనే దాంట్లో ఉన్న సారాంశం ఏంది అనేది మీకు తెలుస్తుంది, నెక్స్ట్ స్టేజ్ ఏం చేయవలెను అని మీకు తెలుస్తుంది. లేదనుకోండి, మీరు కావాలని రిఫ్యూజ్ చేశారనుకోండి, అది రేపు పొద్దున్న డీమ్డ్ సర్వీస్ కింద తీసుకునేసి మీకు అగైనెస్ట్గా ఏదైనా ఆర్డర్ వచ్చేసింది అనుకోండి, మీరు పెట్టిన కేసు హైకోర్టులో ఛాలెంజ్ చేసి దానిపైన ఒక ఆర్డర్ తీసుకునేసారు అనుకోండి, వాళ్ళు మీకు ప్రాబ్లమే కదా. కాబట్టి ఒక క్రిమినల్ కేసు అని కాదు, ఏ కేసులో అయినా సరే మీరు కోర్టులో ఇచ్చే అడ్రస్ ప్రకారం మీరు ఎక్కడైతే రెసిడెన్స్ ఉంటారో ఆ అడ్రస్ కరెక్ట్గా ఇవ్వాలి. రెండోది వచ్చేసి మీకు నోటీసులు సర్వే అడ్రస్లోనే మీరు ఉండాలి. లేదనుకోండి, మీరు వేరే అడ్రస్కి వెళ్ళారనుకోండి, కోర్టులో ఉండే అడ్రస్ని మీరు మార్చుకోవాలి. అమెండ్మెంట్ ఆఫ్ కాస్ట్ ఎట్లనే ఉంటుంది, మీ కన్సల్ట్ లాయర్కి చెప్పైనా సరే మీరు అడ్రస్ చేంజ్ చేసుకోవాలి. లేదనుకోండి, మీరు ఒక అడ్రస్లో ఉండి ఒక అడ్రస్లో కేసు నడిపిస్తుంటారు అనుకోండి, ఒక అడ్రస్ చూపిస్తూ ఖచ్చితంగా నష్టపోతారు. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు తెలుసుకొని, లాలో ఉన్నటువంటి ఇటువంటి చిన్న చిన్న మెలకువలు తెలుసుకొని సామాన్య ప్రజలు ఎవరైనా సరే సద్వినియోగం చేసుకుంటారని చెప్పి నేను కోటీశ్వరులకు నేను న్యాయాల సలహాలు ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళకు చాలామంది కౌన్సిల్స్ ఉంటారు. ఎవరికైనా సామాన్యులకి లా పైన అవగాహన లేని వారికి సద్వినియోగం అవుతుంది ఇటువంటి వీడియోల ద్వారా చెప్పడం వల్ల అని చెప్పి తెలియజేస్తున్నాను. నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఉంటాను, నమస్తే అండి.